నమస్తే, welcome to our channel. నేను సిరి. దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ శాంతిని ట్రాప్ చేశారని చెప్పేసి తన భర్త madan mohan అయితే చెప్పడం జరుగుతుంది. వైజాగ్లో 100 కోట్ల విలువ చేసే భూమిని కబ్జా చేసేందుకే ఆమెను ట్రాప్ చేశారు, ఆమెని మభ్యపెట్టి తనతో బిడ్డని కనిపించేలాగా చేశారని చెప్పేసి అయితే madan mohan చెప్పడం జరుగుతుంది. సో దీని మీద మరిన్ని విషయాలు మనకు తెలియజేయడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ Durga Vadlamani గారు. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మనం ఇప్పుడు చూస్తున్నట్టయితే madan mohan గారు కొన్ని వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. ఏంటంటే తన భార్యని ట్రాప్ చేశారు, ట్రాప్ చేయడం వల్లనే ఈరోజు ఇలాంటి పరిస్థితి వచ్చింది. విశాఖలో 1000 కోట్ల విలువ గల భూములను కబ్జా చేసేందుకే ఆమెను ట్రాప్ చేశారు, ఆమెతో ఒక బిడ్డని కనేలాగా చేశారని చెప్పేసి ఆయన చెప్పడం జరుగుతుంది. మరి ఏంటి అసలు వీటిని ఎలా తీయాలి? ఇంకొకటి ఏంటంటే Vijaya Sai reddy వల్ల తనకి అంటే వాళ్ళకి ప్రాణహాని ఉందని కూడా తను చెప్పడం జరుగుతుంది. దీన్ని ఎలా చూడాలంటారు అసలు?
అదే నిన్నను జగన్మోహన్ రెడ్డి జంతర్ మంతర్ దగ్గర చేశారు కదండి, ధర్నా చేశారు కదా ఆయన. ఈ ఫొటోస్ అంతా పెట్టి 31 మందిది ఎగ్జిబిషన్, ఫోటో ఎగ్జిబిషన్ పెట్టారు కదా.
రైట్ రైట్ రైట్
ఓ పక్క ఇది జరుగుతుంటే ఇంకో పక్క madan mohan కూడా ధర్నా చేశారు.
ధర్నా చేయడం,
చేసినప్పుడు ఆయన చాలా గట్టిగా అరిచాడు అనమాట. ఎవరు Vijayasai Reddy down down, Jagan వచ్చి Jagan down down, Jagan ఈ విషయాన్ని పరిష్కరించాలి, Vijaya Sai reddy తప్పు చేసిన విజయసాయిరెడ్డిని ఎందుకు పక్కన పెట్టుకుని ధర్నా చేస్తున్నాడు అని వెళ్ళబోతే పోలీసులు అడ్డుకున్నారు.
Jagan down down.
అయితే ఆయన డిమాండ్ ఏంటంటే, నా భార్యని ట్రాప్ చేశారు, 1000 కోట్లు విలువ చేసే భూముల్ని తీసుకోవటానికి మా ఆవిడ్ని వాడుకున్నారు, మానసికంగా అంటే తనకి ప్రలోభపరుచుకున్నారని. అలా ప్రలోభపరుచుకుని ప్రేమ సమాజం అని ఉంది వైజాగ్లో, 33 నుంచి 99 ఏళ్లకి లీజుకి రాయించేసుకున్నారు ఆ భూములు.
అవును.
అంటే ఈవిడే కదా అసిస్టెంట్ కమిషనర్ కదా, అందుకే మొట్టమొదటి పోస్టింగ్ ఆవిడ వైజాగ్లోనే ఇచ్చారు అంటున్నాడు. అందుకే డే 1 నుంచి ఆవిడ అక్కడ జాయిన్ అయిన దగ్గర నుంచి, జాయిన్ అవడానికి ముందో మనకు తెలీదు, Vijaya Sai reddy తోటి టచ్లో ఉంది. అసలు దేవాదాయ శాఖకి సంబంధించిన వ్యక్తి విజయసాయిరెడ్డికి సంబంధం ఏంటి? వెళ్ళి కమిషనర్తో మాట్లాడాలి, ఆవిడ ఏమున్నా దేవాదాయ శాఖ మంత్రితో మాట్లాడాలి. మరి 1000 కోట్ల విలువ చేసే భూముల్ని ఈవిడ లీజుకి ఇచ్చారు కదా 33 నుంచి 99 ఏళ్లకి, ఇది కమిషనర్కి తెలుసా లేదా, దేవాదాయ శాఖ మంత్రికి తెలుసా లేదా, తెలియకుండా ఇచ్చేసారా? ఇది కూడా ఆలోచించాలి. దీని మీద కూడా ఎంక్వైరీ వేయాలి. ఇది చిన్న విషయం కాదు కదండి. మరి దేవాదాయ శాఖ మంత్రికి తెలియకుండా చేస్తే అది తప్పే, దేవాదాయ శాఖ మంత్రికి తెలిసి చేసినా తప్పే, కమిషనర్కి తెలిసి చేసినా తప్పే, తెలియక చేసినా తప్పే. సో వీటి మీద కూడా విచారణ జరగాలి. అతను అనేది ఏంటంటే, ట్రాప్ చేసి ఈ భూముల కోసమే నా భార్యను ట్రాప్ చేశారు, ప్రలోభపరుచుకున్నారు, కొడుకును కూడా ఆయన కన్నాడు, ఇప్పుడు ఆయన రాజ్యసభ సభ్యత్వం రద్దు చేయండి, అతను DNA పరీక్ష నా పిల్లాడికి చేయించి అతని తండ్రి ఎవరో నాకు తెలియాలి, నా భార్యను అనవసరంగా ఇరికించారని అంటున్నాడు. అది
అంటే ఇప్పుడు ఇక్కడ ప్రాణహాని ఉందని కూడా చెప్పడం జరుగుతుంది కదా మేడం. అంటే vijayasai reddy నిజంగా మరి తప్పు చేయకపోతే ఎందుకు ఇట్లాంటివన్నిటికీ అంటే తను ముందుకొచ్చి మాట్లాడొచ్చు కదా. ఇప్పుడు ఏది అయితే మదన్ అడుగుతున్నాడో డిఎన్ఏ టెస్ట్ ఎందుకు ఆయన వెనుక ముందు ఆడుతున్నాడు? డైరెక్ట్ వచ్చి నాకు సంబంధం లేదు అంటే వెంకన్న సాక్షిగా అయితే చెప్తున్నాడు, కానీ డిఎన్ఏ టెస్ట్కి అయితే రావడం లేదు, ముందుకు రావడం లేదు. దేనికోసం మరి ఆయన ఆగిపోతుంది? అంటే ఇక్కడ ఏదో జరిగిందని అనుకోవచ్చా మరి మనం?
అది ఖచ్చితంగా ఇప్పుడు ఎందుకంటే సుభాష్ అన్నవాడు బయటికి రావట్లేదు. సుభాష్ని మాయం చేశారా, సుభాష్ని దాచిపెట్టారా? ఎందుకంటే సుభాష్ కూడా కుట్రదారుడే కదా ఇందులో. ఒకవేళ నిజంగా కుట్ర జరిగి ఉంటే దానికి vijayasai reddy ఎంత బాధ్యుడో సుభాష్ రెడ్డి అంతే బాధ్యుడు. అంతే బాధ్యత శాంతి అన్నావిడికి కూడా ఉంది. ఎందుకంటే ఈ భూముల లీజు విషయంలో ఒకవేళ అతను ప్రభుత్వ లీడర్ కాబట్టి అతనికి ఖచ్చితంగా అతనికి సంబంధం ఉండి ఉంటుంది. ఎందుకంటే డాక్యుమెంట్స్ రెడీ చేసేది అతనే కదా. సో మరి ఇప్పుడు సుభాష్ రెడ్డి ఏమయ్యాడు, ఎందుకు బయటికి రావట్లేదు? ఇప్పుడు సుభాష్ రెడ్డి కూడా క్లారిటీ ఇవ్వాలి కదా, ఇవ్వట్లేదు. ఇవన్నీ కూడా ఆలోచించాల్సిన అంశాలు మనం.
ఎందుకు సుభాష్ రెడ్డి భయపడుతున్నాడు? యాజ్ ఎ లాయర్గా ఆయనకి ఇంకా ఎక్కువ తెలిసి ఉంటుంది, మాట్లాడడానికి ఎందుకు ఇంత భయపడుతున్నాడు అనుకోవచ్చు మనం?
ఎందుకు భయపడ్డం కాదు, ఇప్పుడు అతని ఇన్వాల్వ్మెంట్ ఉంది కాబట్టి ఇప్పుడు ఈ పిల్లాడి విషయంలో కూడా ఏదైనా ప్రలోభాలకు లొంగుంటాడు అతను కూడా. ఇప్పుడు 1000 కోట్ల విలువైన భూములు అన్నప్పుడు అతనికి కూడా షేర్ ఉంటుంది కదా. సరే నేను నీకు ఇంత ఇస్తున్నాను అని vijayasai reddy తండ్రిగా నీ పేరు రాయిస్తానని అని ఉండొచ్చు, మనకు తెలీదు.
ఓకే.
నువ్వు ఇందులో ఇన్వాల్వ్ అవ్వు, నువ్వు శాంతి భర్తగా నువ్వు చలామణి అవ్వు, వ్యక్తిగతంగా నీ లైఫ్ నువ్వు చూసుకో, నీకు ఇంత ఆస్తి ఇస్తాము లేకపోతే ఇన్ని భూములు ఇస్తాము, అదేదో చెప్పుండొచ్చు కదా. ఇవంతా కూడా నడిపించింది vijayasai reddy, సుభాష్ రెడ్డి కాబట్టి సుభాష్ రెడ్డిని కూడా అతను కన్విన్స్ చేసి ఉంటాడు vijayasai reddy. లేకపోతే అసలు దేవాదాయ శాఖకు చెందిన శాంతి ఏంటి, vijayasai reddy రాజ్యసభ సభ్యుడికి సంబంధం ఏంటమ్మా? ఈ సుభాష్ రెడ్డి అన్నవాడి మధ్యలో ఇతని ద్వారానే పరిచయం అయ్యాడని చెప్తున్నారు కదా. vijayasai reddy వల్ల సుభాష్ రెడ్డి శాంతికి పరిచయం అయ్యాడు. అంటే ఈ లావాదేవీలన్నీ కూడా ముగ్గురు మనుషులకి తెలుసు. ఇవన్నీ కూడా మదన్ మోహన్కి తెలుసా అని ఇంకో సందేహం మనకి.
అంటే తనకి తెలిసే జరిగాయి అని చెప్పేసి అప్పట్లో కొన్ని వార్తలు అయితే వచ్చాయి. సుభాష్ రెడ్డి వ్యవహారం కానీ vijayasai reddy వ్యవహారం కానీ ఇవన్నీ కూడా తనకి తెలుసు, మదన్కి తెలుసు. కానీ ఎక్కడో లావాదేవీ విషయాలలోనే కొంచెం ఏవో పొరపచ్చాలు తేడా వచ్చేసి ఆయన ఇప్పుడు బయటకు వచ్చి ఇవన్నీ బయట పెడుతున్నాడని కూడా మరి వార్తలు వస్తున్నాయి.
తేడా వచ్చి ఉండొచ్చు. ఎందుకంటే ఇప్పుడు మొదటి నుంచి నీకు తెలుసున్నప్పుడు నువ్వు ఆ రోజే రోడ్డు ఎక్కాలి కదా, ఆ రోజే నువ్వు బయటకు వచ్చి ధర్నా చేయాలి కదా. నీ భార్య ప్రెగ్నెంట్ అయింది అన్నప్పుడే నువ్వు వెంటనే నువ్వు బయటకు రావాలి కదా.
రావాలి.
పిల్లాడు పుట్టి బారసాలయ్యి ఇన్ని జరిగాక ఏడాది తర్వాత నువ్వు బయటకు వచ్చి నా భార్య ఇలా చేసింది అని అంటున్నావంటే తప్పు నీ దగ్గర కూడా ఉంది. అంటే ఇందులో అందరూ ఈ కుట్రలో అందరూ భాగస్వాములే. అంటే తెలుసో తెలియకో madan mohan కూడా భాగస్వామి అయి ఉంటాడు. ఇక్కడ లేకపోయినా విషయాలు అయితే తెలుస్తాయి కదా, what is happening అని. కాబట్టి ఈ విషయంలో ఈ శాంతి విషయం ఏదైతే ఉందో ఆవిడ అమాయకురాలో లేకపోతే ట్రాప్లో పడిందో ఏం జరిగిందో ఎవడికి అనవసరం. తప్పు జరిగిందా లేదా, ఆవిడ లీజుకి ఇచ్చారా లేదా, పై ఆఫీసర్లకు తెలిపిందా లేదా, మినిస్టర్కి తెలిపిందా లేదా, ఇవన్నీ కావాలి కదా.
హ్మ్. హ్మ్.
మినిస్టర్కి తెలియకుండా ఈవిడ సొంతంగా నిర్ణయాలు తీసుకుని సంతకాలు పెట్టేసిందా, అలా పెట్టచ్చా, అవి చెల్లుతాయా?
హ్మ్.
ఇప్పుడు చాలా క్వశ్చన్స్ వస్తాయి ఇందులో.
హ్మ్. అంటే ఈ విషయం కన్నా ముందే ఆమెని సస్పెండ్ చేశారని కూడా వార్తలు వచ్చాయి. అంటే ఆమె లేదని చెప్పేసి.
అవును,
అంటే ఏదైతే తన జాబ్ అందులో నుంచి సస్పెండ్ అయ్యారని చెప్పి, అంటే అంతకు ముందు ఈమె చేసిన అన్ని అధికారులకు తెలిసి ఇలాంటిది చేసి ఉంటారంటారు సార్?
అంతే కదా.
హ్మ్.
ఆవిడ ఒక అసిస్టెంట్, అదే పుష్పరాజ్ అన్నతని మీద ఇసుక కూడా వేసింది కదా ఈ అవకతవకలు.
హ్మ్.
ఈవిడ శాఖాపరమైన చాలా తప్పిదాలు చేయటం వల్ల ఆ పుష్పరాజు నిలదీశాడు.
హ్మ్.
నిలదీసి అతని మీద ఇసుక చల్లింది ఆవిడ అప్పట్లో. అది పెద్ద ఇష్యూ అయింది కదా.
హుహు.
సో ఈవిడ మొదటి నుంచి కూడా వివాదాలకు కేంద్రంగా ఉందమ్మా.
హ్మ్.
ఈవిడకి అంటే ఆశ ఎక్కువగా కనిపిస్తుంది మనకి.
హ్మ్.
ఈ శాఖలోకి వచ్చి ఆవిడ ఉద్యోగం చేయటం కంటే కూడా వెనకేసుకోవడంలో బాగా ముందుంది ఆవిడ.
హ్మ్. అంటే ఇక్కడ దేవాదాయ, మీరు అన్నట్టు ఇందాక ఒక ఎంపీకి దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్కి ఎక్కడ అసలు ఎలా లింక్ కుదురుతుంది? ఏ రకంగా చూసినా కూడా వాళ్ళని కలిసే అవకాశం ఉండదు. శాఖ పరంగా చూసినా కూడా, ఏ రకంగా చూసినా కూడా, పర్సనల్గా చూసినా కూడా అసలు ఎలా మీట్ అయ్యారు అనేది ఇప్పటికి ఒక $1 మిలియన్ క్వశ్చన్. అది ఎలా అన్నట్టు అసలు?
ఎలా అంటే ఇప్పుడు ఈ Vijaya Sai Reddy ఎవరైతే ఉన్నారో ఇతను వైసీపీ తరఫున వైజాగ్ ఇన్ఛార్జిగా కూడా ఉన్నాడు.
హ్మ్.
సో వైజాగ్ అనేది మొదటి నుంచి జగన్మోహన్ రెడ్డి కన్ను వైజాగ్ మీదే ఉంది, మొత్తం వైసీపీ నాయకుల కళ్ళు దాని మీదే ఉన్నాయి, Vijaya Sai Reddy కన్ను కూడా దాని మీదే ఉంది.
హ్మ్.
వీళ్ళు వైజాగ్ ఎందుకు ఎంచుకున్నారు మీకు అర్థమవుతుందా? ఎగ్జిక్యూటివ్ రాజధానిగా వీళ్ళు చేయాలనుకున్న దానికి reason already Vizag developed city ఒక రకంగా, నాట్ 100%.
హ్మ్.
చాలా లోపాలు ఉన్నాయని మనకు మొన్న తెలిసింది. వైజాగ్లో కూడా ఎన్ని లోపాలు ఉన్నాయో మనకు తెలుసు.
హ్మ్.
ఎట్ the same time మీకు ఫస్ట్ నుంచి కూడా కాస్ట్ ఆఫ్ లివింగ్ వైజాగ్ ఎక్కువ.
అవును.
ఈరోజు కాదు, నా చిన్నప్పటి నుంచి నేను చూసినప్పటి నుంచి, నేను పుట్టక ముందు నుంచి మేబీ నాకు తెలీదు. కాబట్టి ఎప్పుడైతే డెవలప్ అయింది అనుకున్నారో అక్కడ ఉండే ఆస్తుల మీద వాళ్ళ కన్ను పడింది. ఎక్కడెక్కడ ఏ ఏ భూములు ఉన్నాయి, ఎంతెంత ఉన్నాయి అవన్నీ చూసుకుని వాళ్ళు దాని ప్రకారం ఒక స్కెచ్ వేశాడు అనమాట Vijaya Sai Reddy.
హ్మ్.
ఆ స్కెచ్లో భాగంగా ఈ పిల్ల తగిలింది. ఎవరు? ఈ శాంతి అన్నావిడ తగిలింది అతనికి.
హ్మ్.
సో శాంతిని ట్రాప్ చేసి ఈ రకంగా వాడుకున్నాడు. సో ఇక్కడ ఏమంటారు, వాళ్ళ లాభం కొంత, ఈవిడకి కావాల్సిన లాభం కొంత, స్వామి కార్యం స్వకార్యం లాగా అక్కడ ఆవిడ వాళ్ళకి సంతకం పెట్టినట్టు ఉంటుంది, ఆవిడకి విల్లా వచ్చింది.
హ్మ్. సో హ్మ్. రైట్. రైట్.
ఆవిడకి ఇంకేమేమి చేశారో మనకు తెలియదు. బంగారం ఇచ్చారు, ఇది ఇచ్చారు, అది ఇచ్చారు, 100 కోట్లు సంపాదించుకుంది అనుకుంటున్నారు కదా.
అన్న అవును.
సో మరి అవి ఏమేమిటో అనేవి ఒక్కొక్కటి బయటికి రావాలి. ఈ కేసు మీద మాత్రం విచారణ అయితే జరపాలమ్మా, శాఖాపరంగా విచారణ జరగాలి. తర్వాత madan mohan ఇచ్చిన కంప్లైంట్ అనుగుణంగా కూడా మీకు విచారణ జరగాలి. ఎందుకంటే రాజ్యసభ ఎంపీ కాబట్టి అతను చాలా కీలకం, అతను కూడా ఈ కేసులో.
రైట్.